సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ప్రాతకాల సమయంలో మనమందరము కూడా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనము ఈ దినము యొక్క ఆత్మీయ మేలుల కొరకు, ఆత్మీయ ఆశీర్వాదము కొరకు చదువుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు. అప్పటికి ఆ దోణి దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను.
ఆమేన్.
రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుచు ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి.
ఆమేన్.
వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో చెప్పాను.
ఆమేన్.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
ఆమేన్.
వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
ఆమేన్.
అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మృక్కిరి.
Amen.
ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన విశ్వాసము.
Amen.
పరిశుద్ధులకు అప్పగించబడిన ఒకేసారి అప్పగించబడిన విశ్వాసం అనే వర్తమానమును ప్రవక్త నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఈ అంశంలో నుండి కొన్ని విషయాలు మనము ఈ ప్రాతకాలపు ఆరాధనలో కుటుంబ బలిపీఠంలో చదువుకొని ధ్యానించుకుందాం. రక్షణ, యేసుక్రీస్తు స్వస్థత శక్తి, దేవుని శక్తి, ఇవి గొప్ప మర్మము కాదు.
Mm.
అది నీకు సమీపముగానే ఉన్నది. ఎందుకు? అవి ఒకటి రెండు మూడు అన్నంత సామాన్యమైనవి.
Amen.
కేవలము దేవుని నమ్ముము, కావలసినది అది ఏ.
Glory. Amen.
అది అంత సులువు. నీ చిన్న కుమార్తెతో ఆమెకు ఏదో తెస్తానని చెప్తావు, ఆమె దానిని నమ్ముతుంది, అంతే. మీరు ప్రసంగ వేదిక పైన ఉన్నప్పుడు పిల్లలను గమనించండి, వారందరూ స్వస్థత పొందారు.
Amen.
ఏలయనగా వారు విశ్వసించారు, అంతే.
Glory.
అందరూ ఆమేన్ చెప్తూ విందాం. వారిని వేదిక మీదకి పిలిచినప్పుడు చూడండి, వారిని పిలిచినప్పుడు వారి సమస్య ఏదైనప్పటికీ ఆమేన్, వారి కుంటివారు అయినా గ్రుడ్డివారు అయినా ఏదైనా సరే వెంటనే ఒక్క దూకులో వేస్తారు.
Amen.
ఇప్పుడే వారు దాన్ని పొందుటకు పొందుటను చూడండి. కానీ పెద్దవారు అక్కడ కూర్చొని ఉండి, ఇప్పుడు కొంచెం ఆగండి, నేను కదలలేను, చాలా కాలం నుండి ఈ కాలు నేను కదపలేకపోవచ్చున్నాను.
Mm. Amen.
పిల్లవాడు ఆ విధంగా తలంచడు, వెంటనే ఎగిరి తన కాళ్ళ మీద నిలుచుంటాడు.
Amen. Praise.
ఆయన చేస్తాడు, కానీ దానిని కనుగొనుటకు మనం ప్రయత్నం చేస్తాం.
Amen.
దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రాత్రి పేతురు ఆగిపోయి దానిని అర్థం చేసుకొనుటకు ప్రయత్నించి ప్రయత్నించి ఉంటే, ప్రభువా మీరిప్పుడు నన్ను నీళ్ల మీద నడవమన్నారు, నేను పట్టుదల కలిగి పట్టుదల కలిగిన శాస్త్రవేత్తను,
Amen.
దాన్ని నన్ను చూడనియండి. నా నాకు నీటి యొక్క రసాయన మూలకములు తెలుసు. అది హెచ్ టూ ఓ. ఏ మానవుడు హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ మీద నడవలేడు.
ఆమేన్.
నేను దాన్ని ప్రయత్నించవలసిన అవసరం లేదు. అసాధ్యమైన దానిని చేయమని మీరు నాకు చెప్పుచున్నారు.
ఆమేన్.
అప్పుడు పేతురు ఎన్నటికీ నీళ్ల మీద నడవగలిగేవాడు కాదు.
ఆమేన్.
మనము చేయవలసినది అదియే. దేవుడు ఈ కార్యములను ఎలా చేయుచున్నాడో తెలుసుకున్నటకు ప్రయత్నించకూడదు.
ఆమేన్.
కేవలము దాన్ని విశ్వసించుము.
ఆమేన్.
ఆమేన్. మండుచున్న పొద దగ్గర వెళ్ళిన మోషే, నేను కొన్ని ఆకులను తీసుకొని వెళ్ళి దాన్ని పరీక్షించు వరకు ఆగుము, నేను దాన్ని ప్రయోగశాలకు తీసుకువెళ్ళి దానిలో ఏ రసాయనము వలన ఆకులు కాలిపోలేదో కనుగొ కనుగొంటానని చెప్పినట్లయితే అతడు ఎన్నడూ దేవుణ్ణి సమీపించేవాడు కాదు.
ఆమేన్.
కానీ అతడు తన చెప్పులను తీసివేసి దీనుడిగా అక్కడికి వచ్చాడు.
ఆమేన్.
అప్పుడు మండుచున్న పొదలో నుండి దేవుడు అతనితో మాట్లాడినాడు.
ఆమేన్.
ఆ విధముగా దీనత్వముతో అది ఎలా కనిపించినప్పటికీ ఆయన వాక్యమును తీసుకొని నీవు దేవునిని సమీపించాలి.
ఆమేన్.
దేవుడు ఆ విధంగా చెప్పాడు కాబట్టి నేను దాన్ని నమ్ముచున్నాను.
ఆమేన్.
అది దాన్ని పరిష్కరిస్తుంది.
గ్లోరీ.
ఆమేన్. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. చదవబడిన ఆయన వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మా కొరకు మీరు సిద్ధపరిచిన జీవవాక్యమును బట్టి హృదయపూర్వకముగా మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం దేవా. చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి మా అందరితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తును ఘనమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ ప్రాతకాలపు ఆరాధనలో మనము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. దీన్ని ఆధారం చేసుకొని పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన విశ్వాసము.
ఆమేన్.
ఎంత అద్భుతమైనటువంటి అంశం అండి అది. అసలు ఈరోజు దేవుడు మనకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ఇవ్వటమే ఒక అద్భుతం.
ఆమేన్.
దాన్ని ఈరోజు చాలామంది అర్థం చేసుకోకుండా, దాని యందు విశ్వాసము లేకుండా ఉండటం వల్ల దానిలో ఉన్న ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారు.
ఆమేన్.
ఆమేన్.
కానీ ఈరోజు ఈ కాలానికి దేవుడు పంపిన ప్రవక్త వచ్చిన తర్వాత వాక్యం యొక్క విలువ, వాక్యంలో ఉన్న ఆశీర్వాదాలు, వాక్యం పట్ల మనం కలిగి ఉండవలసిన విశ్వాసం గురించి గట్టిగా నొక్కి చెప్పినప్పుడు మనం దానిలో ఉన్న దీవెనలన్నీ మనం అనుభవిస్తూ ఉన్నాం.
ఆమేన్. Yes. ఆమేన్.
ఆమేన్.
సో ఈరోజు మనం చదువుకున్న శ్రేష్టమైనటువంటి దేవుని మాటల్లో నుండి కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. చూడండి, ఇక్కడ స్వస్థ గొప్ప మర్మమేమి కాదు, అది నీకు చాలా సమీపముగా ఉన్నవి.
ఆమేన్.
ఎంత సమీపముగా ఉన్నవంటే ఒకటి రెండు మూడు ఆమేన్ అని ఎలాగూ సామాన్యంగా నువ్వు పలుకుతావో అలాంటి సామాన్యతలోనే ఉన్నాయి. కేవలము అక్కడ నీవు నమ్ముము, కావలసినది అదే, విశ్వాసమే మనకు కావాల్సింది. ఆమేన్.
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 అది అంత సులువు, ఎంత తేలికంటే, ఉదాహరణకు నీ చిన్న కుమార్తెతో నీ కొరకు నేను ఏదో బజారుకి వెళ్ళి తెస్తాను అని చెప్పినప్పుడు నీ చిన్న కుమార్తె ఏం చేస్తుంది?
ఆమేన్.
వెంటనే నమ్ముతుంది,
ఆమేన్.
అంతే, నువ్వు తెస్తావు. అలాగే ప్రసంగ వేదిక మీద ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చిన్న పిల్లల వలె మనం అంగీకరించగలిగితే, విశ్వసించగలిగితే స్వస్థతను పొందుకుంటాము, రక్షణ పొందుకుంటాము.
ఆమేన్. ఆమేన్.
చూడండి, ఎందుకంటే వారు విశ్వసించారు.
ఆమేన్.
దేవుడు మాట్లాడినప్పుడు, దేవుని ప్రవక్త వేదిక మీద ప్రసంగిస్తున్నప్పుడు స్వస్థత కొరకైనటువంటి విషయాలు మాట్లాడుతుండగా స్వస్థతలో ఉన్న ఆ దీవెన, రక్షణ గురించి మాట్లాడుతున్నప్పుడు రక్షణలో ఉన్న ఆశీర్వాదం ఎప్పుడైతే ప్రవక్త బోధిస్తున్నాడో వేదిక మీద ఉండగానే అనేకులు స్వస్థత పొందారు. కుంటివారు, గుడ్డివారు, ఆమేన్, అందరూ కూడా.
ఆమేన్.
ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాడు. చిన్న పిల్లల్లాగా మనము దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించగలిగితే
ఆమేన్.
వెంటనే నువ్వు స్వస్థత పొందుకుంటావు. ఇదిగో మీరు లేచి నడవండి అని అంటే చిన్నపిల్లలు ఏం చేస్తారంటే దాన్ని విశ్వసించి లేచి నడుస్తారు.
ఆమేన్.
కానీ పెద్దవారు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నేను ప్రయత్నం చేస్తాను, నేను దాన్ని అర్థం చేసుకోవాలి అని తర్కిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు.
ఆమేన్.
కానీ ఈరోజు మనం తర్కించడానికి కాదు దేవుడు వాక్యం ఇచ్చింది, అనుమానించడానికి కాదు, ప్రయత్నించడానికి కాదు, విశ్వసించుము.
ఆమేన్. ఆమేన్.
దేవుడు నీకు ఇచ్చేశాడు, దాన్ని నువ్వు పొంది ఉన్నావు.
ఆమేన్.
ఇప్పుడు రెండు ఉదాహరణలు చెప్పి నేను ముగిస్తాను. పేతురు కొంతమంది శిష్యులు నీళ్ల మీద ఆ సముద్రంలో వారు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆయన కొండకు వెళ్ళి మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పి ప్రార్థన చేసుకొని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉండగా నాలుగవ జామున
ఆమేన్.
ఆయన నీళ్ల మీద నడుచుకుంటా వస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
యేసుక్రీస్తు వారు నీళ్ల మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు వారు భూతమని భయపడ్డారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు భయపడుతున్నారో వెంటనే యేసు ప్రభు అన్నారు, భయపడకుడి, అది నేనే.
ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో వారికి ధైర్యం వచ్చేసింది. అప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీళ్ల మీద నడిచి నీ దగ్గరికి రావటానికి సహాయం చెయ్యి.
ఆమేన్.
అవును నువ్వు వచ్చేసే అని యేసు ప్రభు చెప్పగానే వెంటనే నీళ్ల మీద నడవటం ప్రారంభించాడు.
ఆమేన్.
అలా కాకుండా ఆగండి ఆగండి, నేను హెచ్ టూ ఓ, అది రసాయన నామం, అది నీళ్ళకి, నేను ప్రయోగశాలలో దాన్ని పరీక్షించి హెచ్ టూ ఓ మీద అంటే ఆక్సిజన్ హైడ్రోజన్ మీద నడవగలమో లేదో ప్రయోగం చేసి అప్పుడు నేను ప్రయత్నం చేస్తానంటే నీళ్ళ మీద నడిచేవాడా?
నీళ్ళ మీద నడవలేడు.
ఆమేన్.
ఆమేన్.
కేవలము నువ్వు వచ్చేసే అనగానే నమ్మాడు, విశ్వసించాడు.
ఆమేన్.
ఆమేన్.
వెంటనే నీళ్ల మీద నడవటం ప్రారంభించాడు. ఈరోజు మన విశ్వాసం కూడా అలాగే ఉండాలి.
ఆమేన్.
దేవుడు ఫలాన్ని చెప్పినప్పుడు దాన్ని విశ్వసించు, అది నీదే.
ఆమేన్.
ఈ ఉదయకాలంలో వాక్యం వినేటప్పుడు నీకు వ్యాధి ఉందా? నీకు సమస్య ఉందా? నీకు ఏదైనా కుటుంబంలో ఒక నీ వల్ల కానిది, నీకు అసాధ్యమైనది ఉన్నదా? దేవునికి సమస్తము సాధ్యమే.
ఆమేన్.
ఆమేన్.
ఆయన వాక్యం ఇచ్చాడు, దాన్ని విశ్వసించు.
ఆమేన్.
ఆమేన్.
మోషే జీవితంలో కూడా మండుచున్న పొదలో దేవుడు ఆయన్ని కలుసుకున్నప్పుడు
ఆమేన్.
దేవుని యొక్క స్వరాన్ని వినగానే, దేవుడు చెప్పినప్పుడు ఎంత మాత్రము కూడా తర్కించలేదు.
ఆమేన్.
ఆ మండుచున్న పొద గంట నుంచి మండుతుంది కానీ కాలిపోలేదు.
ఆమేన్.
ఆకులు పచ్చగానే ఉన్నాయి, మండుతుంది. ఇది ఎందుకు కాలిపోలేదో, ఇది ఎందుకు మాడి మసైపోలేదో, నేను దీన్ని ఆకులు తీసి ప్రయోగశాలకెళ్ళి దీనిలో ఏ రసాయనం ఉండటం వల్ల ఇది మండట్లేదని పరీక్షించిన తర్వాత నేను నమ్ముతానని చెప్పలేదు.
ఆమేన్.
చెప్పాడు అలాగు? అలాగ చెప్పలేదు. కేవలము మోషే, మోషే, ఇది పరిశుద్ధ ప్రదేశము, నీ చెప్పులు విడువు అని చెప్పగానే వెంటనే ఏం చేశాడు మోషే?
ఆమేన్. లోబడి.
చెప్పులు తీసేసి సాగిలపడి, ప్రభువా,
ఆమేన్.
ఆమేన్.
నీ దాసుడు ఆలకించుచున్నాడు, మాట్లాడు. ఎందుకంటే అక్కడికి దేవుడు వచ్చాడని, అది దేవుని సన్నిధి అని, దేవుడు మాట్లాడుతున్నాడని మోషే విశ్వసించాడు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు ఈ ఉదయకాలంలో దీనత్వముతో అది ఎలా కనిపించినప్పటికీ ఆయన వాక్యమును తీసుకొని నీవు దేవునిని సమీపించాలి. హల్లెలూయా.
గ్లోరీ.
ఆమేన్.
దేవుని సమీపించే మార్గం దేవుని ప్రవక్త ద్వారా బోధించబడింది.
ఆమేన్.
దేవుని ఎలా సమీపించాలి? ఒక న్యాయాధిపతిని సమీపించాలి అంటే ఒక అపాయింట్మెంటు, ఒక మర్యాద, ఒక పద్ధతి ఉంది, ఒక విధానం.
ఉమ్.
నువ్వు రొమ్మిరుసుకొని న్యాయాధిపతి అని నువ్వు వెళ్ళలేవు. అక్కడికి వెళ్ళటానికి ఒక విధానం ఉంది.
పద్ధతి. ఉమ్.
అలాగే దేవుణ్ణి సమీపించడానికి కూడా దేవుడు ఒక విధానాన్ని ఏర్పాటు చేశాడు.
ఆమేన్.
ఆయనకి ఎప్పుడు కూడా ఒక సిద్ధపరచబడిన మార్గం ఉంటుంది.
ఆమేన్.
దేవుని పిల్లలు దేవుణ్ణి సమీపించడానికి దేవుడిచ్చినటువంటి వాగ్దాన వాక్యము ద్వారా దేవుణ్ణి మనం సమీపించాలి.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఆ విధంగా చెప్పాడు కనుక నేను దాన్ని నమ్ముచున్నాను. అప్పుడు అది నీకున్న దాన్ని పరిష్కరిస్తుంది.
ఆమేన్.
సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలంలో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు తన వాక్యాన్ని ఎంత సామాన్యతలో
గ్లోరీ.
నువ్వు వెంటనే విశ్వసించేదానికి నీ కొరకు దాన్ని ఒకటి రెండు మూడు అన్నంత సామాన్యతలో పెట్టాడో, నువ్వు దాన్ని ఉదయకాలంలో చూడగలిగితే, గ్రహించగలిగితే, నువ్వు ఖచ్చితంగా ఈరోజు నువ్వు దేవుని యొక్క వాక్యంలో ఉన్న దీవెనలు నువ్వు పొందుకుంటావు.
ఆమేన్.
దేవుడు మనతో ఉండి దేవుని యొక్క వాగ్దానాలన్నీ మనకు నెరవేర్పు చేయటానికే ఈ కాలంలో ఆయన వాగ్దానాలన్నీ కూడా ఆయన నెరవేర్చడానికి మన మధ్యలో కదిలాడుతూ ఉన్నాడు.
ఆమేన్.
కేవలము నీవు విశ్వసించు. దేవుని దేవుడిచ్చే స్వస్థత, ఇంకా రక్షణ పొందకపోతే రక్షణ, ఇంకా చెప్పాలంటే ఈ కాలపు ప్రవక్తను, వర్తమానమును నువ్వు విశ్వసించి వధువుగా సిద్ధపడి ఆవలిగట్టుకు వెళ్ళిపోవటానికి మనం అందరం కూడా ఆయత్తపడదాం.
ఆమేన్.
దేవుడు అటువంటి కృప మీ అందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి. ప్రభువా, ఈ ప్రాతకాలపు ఆరాధనలో పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన విశ్వాసం అనే అంశంలో నుండి దేవా, ఒక చిన్న పిల్లవాని వలె తండ్రి నేను నీ కొరకు ఒక వస్తువును తెస్తాను అని చెప్పినప్పుడు ఎలా నమ్ముతుందో మాకు కూడా అలాంటి విశ్వాసం దయచేయనాయన అని మనం విశ్వాసముతో కళ్ళు మూసుకొని మీ వాగ్దానములను మేము నమ్ముచున్నాం ప్రభువా, మాట ఇచ్చి నెరవేర్చు దేవుడవు నాయన అని ఆ రీతిగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి స్తుతి స్తుతిద్దామా, ఆరాధిద్దామా?
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నీతోనే జీవింతును, యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా. గ్లోరీ. నీతోనే జీవింతును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా. శ్రేష్టమైన ద్రాక్షవల్లి నీవయ్యా, వధువు వృక్షముతో నన్ను అంటు కట్టావే. శ్రేష్టమైన ద్రాక్షవల్లి నీవయ్యా, వధువు వృక్షముతో నన్ను అంటు కట్టావే. యేసయ్యా, నన్ను అంటు కట్టావే. యేసయ్యా, నన్ను అంటు కట్టావే. నిన్ను విడచి నేను ఎక్కడికి పోను? అవును ప్రభువా, అయ్యా, నువ్విచ్చిన వాక్యం నమ్మదగిన మాట ప్రభువా. నేను ఎక్కడికి వెళ్ళగలను ప్రభువా? అయ్యా, నీ అందలి విశ్వాసముతో, నీవిచ్చిన వాక్యం అందలి విశ్వాసముతో ప్రతి క్షణం మీ కొరకు జీవిస్తాను నాయన. అయ్యా, ఎంత గొప్ప వాక్యం మాకు ఇచ్చావు నాయన. సామాన్యతలో మిమ్మల్ని మీరు మరుగుపరుచుకొని, అదే సామాన్యతలో ఈరోజు మిమ్మల్ని మీరు బయలుపరుచుకున్నారు నాయన. అందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. మా మధ్యలో కదిలాడుతున్న దేవా, మాతో మాట్లాడుతున్న దేవా, మాకున్న వ్యాధుల్ని, మాకున్న సమస్యల్ని మేము కేవలం విశ్వసించడం ద్వారా మాత్రమే విడుదల దయచేస్తున్నందుకు స్తోత్రం ప్రభు అని ఆ రీతిగా మనం అందరం కూడా దేవుని స్తుతిస్తూ ఆయన మహింపరుస్తూ ఉండగా మనం ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, నీవు నమ్మదగిన దేవుడవు నాయన. మీరు ప్రతిదినము మాట్లాడుచున్న దేవుడివి. ఈరోజు కూడా ప్రభువ, మీరు ఇచ్చిన వాక్యమును మేము విశ్వసించినట్లయితే, మీ వాగ్దానమును నమ్మగలిగినట్లయితే, ఆశీర్వాదములన్నీ కూడా మా కొరకు మీరు సిద్ధపరిచి వాటిని పొందుకోవటానికి కృపనిచ్చారని మేము నమ్ముచున్నాం నాయన. అయ్యా, ఈరోజు ఎంతమంది మీ సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని విన్నారో వారందరినీ కూడా దీవించండి నాయన. వాక్య సత్యాన్ని విశ్వసించినట్లు వారి మనోనేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని నమ్మునట్లు ప్రభువా ఈ రోజున కృప చూపించమని. ఎంతమంది ఈ యొక్క మా ప్రభు ప్రాతకాల ఆరాధనలో పాల్గొన్నారు వారందరినీ పేరు పేరు వరుసన దీవించమని, ఘనత, మహిమ, ప్రభావం మీకే చెల్లిస్తూ, ఇంత చక్కని సమయం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రభు అయిన యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో నాయన ఈ రోజంతా ప్రతి చోట మీకు సాక్షులుగా మేము బ్రతకటానికి సహాయం చేయమని ప్రార్థించి ఈ మనవులు పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తును ఘనమైన మీ నామంలో ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించు.